ఒక అన్యుడితో ప్రభువు మాట్లాడతాడు. వాడు బయట వాడు కావచ్చు, కానీ నీకు సహాయకుడిగా మారిపోతాడు. వాడు నీకు కీడు చేయాలనుకునేవాడు కావచ్చు, కానీ నీకు మేలు చేసేవాడిగా మారిపోతాడు. బయట నుంచి నీకు కలిగే శత్రుత్వం, వాడు నీ కీడు చేయాలని పొంచి ఉన్నాడు. వాడు నీకు అపాయం చేయాలని పొంచి ఉన్నాడు. వాడు నిన్ను ఎలాగోలాగా అణగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నాడు. దేవుడు బిడ్డ, నిన్ను కాపాడడానికి దేవుడు ఉన్నాడు. నిన్ను కాపాడడానికి దేవుడు ఉన్నాడు. ఇశ్రాయేలీయులకు ఒక దిక్కు ఉందని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీయులకు ఒక దిక్కు ఉందట. ఆ దిక్కు నుంచి ఇశ్రాయేలీయులకు సహాయం వస్తుందట. ఏ అపాయము నుంచైనా ఆ దిక్కులో నుండి ఆయన వారిని తప్పించుకుంటాడంట. శత్రువు వల్ల కలుగు భయము నీకు దూరమవును గాక. శత్రువు ఒక మార్గము గుండా వచ్చి ఏడు మార్గముల గుండా పారిపోవును గాక. నీ శత్రువుని దేవుడు నీకు సహాయం చేసే వ్యక్తిగా మార్చును గాక.